సంక్రాంతి సందర్భంగా పత్రికా పాత్రికేయులకు ఘన గౌరవం. సిరి సహస్రమ్మ మండలంలో పాత్రికేయుల సేవలకు చిన్న శ్రీను సోల్జర్ అభినందన. సంక్రాంతి పర్వదినాల సందర్భంగా పత్రికా పాత్రికేయులను ఘనంగా గౌరవిస్తూ చిన్న శ్రీను సోల్జర్ ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. సిరి సహస్రమ్మ మండలంలోని ప్రతి వార్తను నిష్పక్షపాతంగా, నిజానిజాలతో ప్రజలకు చేరవేస్తూ, సమాజంలో జరుగుతున్న మంచి చెడులను నిర్భయంగా వెలుగులోకి తీసుకువస్తున్న పాత్రికేయుల సేవలు ప్రశంసనీయమని ఈ సందర్భంగా పేర్కొన్నారు. అలాగే తమ నాయకులు, కార్యకర్తలకు ఎల్లప్పుడూ సహకరిస్తూ ప్రజా సమస్యల పరిష్కారంలో పత్రికలు కీలక పాత్ర పోషిస్తున్నాయని కొనియాడారు. ఈ సందర్భంగా చిన్న శ్రీను సోల్జర్ మాట్లాడుతూ, పండగంటేనే పల్లెలు గుర్తుకు వస్తాయి. సంక్రాంతి అనగానే ప్రతి పల్లె, ప్రతి ఇల్లు ఆనందోత్సాహాలతో నిండిపోవాలి. ఈ పర్వదినాలు అందరికీ సంతోషాన్ని, సౌభాగ్యాన్ని తీసుకురావాలని ఆకాంక్షించారు. పండుగ కానుకగా ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలకు సమాచారం చేరవేసే పాత్రికేయులు సమాజానికి కళ్ళు చెవుల్లాంటి వారని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ ప్రెసిడెంట్ బంకా సత్యం, కోరాడ వెంకట్రావు, ఎంపీపీ ప్రతినిధి మజ్జి వెంకట్రావు, విశాఖ జిల్లా ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి బాగం స్వాతి సుధాకర్, చిన్న శ్రీను సోల్జర్ ఉపాధ్యక్షులు తోట వాసు పాల్గొన్నారు. వారు కూడా పాత్రికేయుల సేవలను ప్రశంసిస్తూ ప్రజాస్వామ్యంలో మీడియా పాత్ర అత్యంత కీలకమని అభిప్రాయపడ్డారు. కార్యక్రమం అనంతరం పాత్రికేయులు సిరి సహస్రాకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి గౌరవాలు తమ బాధ్యతను మరింత పెంచుతాయని అన్నారు. ప్రజల సమస్యలను నిరంతరం వెలుగులోకి తీసుకువచ్చి సత్యాన్ని సమాజానికి చేరవేయడంలో ఎప్పటికీ ముందుంటామని స్పష్టం చేశారు.
అదేదో మాట్లాడతారు మేడం.
అందరికీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
Thank you.
Already గత కొన్ని నెలల నుంచి మీరంతా నన్ను కానివ్వండి, డాడీని కానివ్వండి, చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీరంతా ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలి, మన జర్నీ ఇలానే వెళ్తూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా
Thank you.
Thank you.